Tollywood top heroine Samantha నాగార్జునకు కాబోయే కోడలిగా, నాగ చైతన్యకు భార్యగా త్వరలో పెళ్లిపీటలెక్కనుంది. ఆ శుభముహూర్తాన్ని అక్టోబర్ నెలలో నిశ్చయించారు. సమంత ఈ మధ్య కాలంలో తెలుగు, తమిళ భాషలు కలిపి దాదాపుగా ఐదారు సినిమాలు ఒప్పుకుంది. ఈ సినిమాలన్నింటినీ పెళ్లికి ముందే ఎలాగైనా పూర్తి చేయాలని కంకణం కట్టుకుంది. అందుకు తగ్గట్టుగానే ఊపిరి సలపని బిజీ షూటింగ్ షెడ్యూళ్లతో క్షణం తీరిక లేకుండా గడుపుతోంది. పెళ్లైన తరువాత తన నటనా జీవితాన్ని కొనసాగిస్తానని ఇప్పటికే చాలాసార్లు బాహాటంగా మీడియా సమక్షంలోనే చెప్పింది. ఇన్నిసార్లు చెప్పినా చెన్నైలో తాజాగా జరిగిన ఓ విలేకరుల సమావేశంలో ఓ విలేకరి నుండి మళ్లీ అదే ప్రశ్న ఎదురైంది. వివాహం చేసుకున్న తరువాత మీరు మళ్లీ సినిమాల్లో నటిస్తారా లేదా అని విలేకరి అడిగాడు. దీంతో ఒకింత అసహనానికి లోనైన సమంత ఆ విలేకరిపై విరుచుకుపడింది. మేము హీరోయిన్లం కాబట్టి మమ్మల్ని మీరు ఆ ప్రశ్నలు అడుగుతున్నారు. అదే ఏ డాక్టర్నో, ఇంజనీర్నో, ఉపాధ్యాయున్నో అయితే ఇలాంటి ప్రశ్నలే మీరు అడుగుతారా? లేక ఇంకేదైనా రంగంలో ఉన్న వాళ్ళని ఇలాంటి ప్రశ్నలే మీరు అడుగుతారా? అడగగలరా? పెళ్ళైన తరువాత ఇంట్లో కూర్చొని ఉండిపోమంటారా అని ఎదురు ప్రశ్నించింది. సమంత చెప్పిన లాజిక్ మాత్రం కరెక్టేనని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే హీరోయిన్లు పెళ్ళవగానే తమ కెరీర్ కి ఫుల్ స్టాప్ పెట్టేయాలని, అలా పెట్టేస్తేనే బాగుంటుందని సమాజంలోని వివిధ వర్గాలు, మీడియా హీరోయిన్లపై ఒకంత ఒత్తిడి తెచ్చేస్తుంటాయి. హీరోయిన్లంటే ఎందుకంత చిన్న చూపో అర్థం కావటం లేదని సినీ అభిమానులు వాపోతున్నారు. సమంత వ్యక్తం చేసిన అభిప్రాయానికి గాను ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.